హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఇది ఉగాది పండగ రోజు వీడియో. మేము ఉగాది పండగ ఎలా జరుపుకున్నామో ఈ వీడియోలో చూడండి. ఆ రోజు ఉదయం లేచి మంచిగా తలస్నానం చేసుకొని వాకిట్లో అయితే ముగ్గు పెట్టుకున్నాను. ఆ తర్వాత మా పెద్దబాబు మా వారు గుమ్మానికైతే మామిడి తోరణం కడుతున్నారు. నేను కడప కడిగి పసుపు రాసి బియ్యం పిండితో ఇలా ముగ్గు వేసుకొని బొట్లు పెట్టి గడపకు అయితే అలంకరణ చేసుకున్నాను. ఆ తర్వాత పచ్చడి కోసం ఇది కొత్త చింతపండు. ఈ చింతపండునైతే మంచిగా కడిగి నీళ్ళ వాటర్ పోసి అయితే నానబెట్టుకున్నాను. ఇంకా భక్షాల కోసం కూడా పిండి తడిపి ఉంచుకుంటున్నా. పిండి మంచిగా నానితే భక్షాలు కూడా స్మూత్గా మంచిగా వస్తాయి కదా. ఇంకా బెల్లం కూడా తురిమి నీళ్ళల్లో అయితే వేసి ఉంచుకున్నాను. ఇంకా ముందు రోజు అమావాస్య రావడం వల్ల దేవుళ్ళను కూడా పండుగ రోజే కడగడం అయింది. లేకపోతే ముందు రోజే కడిగి పెట్టుకుంటే కొంచెం పని తగ్గుతుండే. ఇంకా అదే రోజు దేవుళ్ళని కడుగుతూ ఒకవైపు కడుగుతూ ఒకవైపు వంట అయితే చూస్తున్నాను. ఇంకా నేను కడిగిన వాటర్ బకెట్లో ఎందుకు పోసానంటే దేవుడికి మనం నైవేద్యం చేసి పెడతాం కదా, ఆ నీళ్ళు తొక్కుట్లో పారవేయకుండా అలా అయితే బకెట్లో పోసుకొని పూజ కంప్లీట్ అయిన తర్వాత చెట్లకు పోస్తాను. ఇలా నేను మా మేనత్త దగ్గర చూసి నేర్చుకున్నాను. తను ప్రతి పండక్కి దేవుడికి నైవేద్యం చేస్తే ఇలానే చేస్తుంది. ఇంకా నేను కూడా అలానే నేర్చుకున్నాను. ఇంకా దేవుళ్ళనైతే కడిగి మంచిగా దేవుళ్ళకి బొట్లు పెట్టి దేవుడిని అంతా అన్నీ తయారు చేసి అయితే పెట్టుకున్నాను. ఇంకా ఒకవైపు వంట చేస్తున్నాను. పిల్లలతో అసలు ఒక్కదాన్నే అన్నీ చేసుకునే వరకు చాలా టైం పట్టింది. మామూలుగా పండగలకి చాలా టైం పడుతుంది. ఇంకా నాకు పిల్లలతో చేసుకునే వరకు చ కంప్లీట్ అయ్యే వరకు అయితే పూజ మొత్తం రెండున్నర అలా అయ్యింది. ఇంకా ఇది కట్టుచారు. కట్టుచారు అంటే ఏంటో తెలుసా? మనం భక్షాలకి పప్పు ఉడకపెడతాం కదా, ఆ వాటర్ తీసి అందులో కొంచెం మనం భక్షాల కోసం పూర్ణం తయారైన తర్వాత పూర్ణం ముద్ద కాస్త వేసి బాగా మరిగించి పోపు అయితే పెట్టుకోవాలి. ఇంకా అది కట్టుచారు అంటాము మేమైతే. ఇంకా అలా వంకాయ ఆలుగడ్డ కర్రీ, వైట్ రైస్, భక్షాలు అయితే చేస్తున్నాను. వంట మొత్తం కంప్లీట్ అయిన తర్వాత లాస్ట్లో భక్షాల్లోకి అయితే పెట్టుకున్నాను. భక్షాలు నాకు అంత పర్ఫెక్ట్ అయితే ఏం రావు. మా నాన్న వాళ్ళ చెల్లెలు అంటే మా అత్తమ్మ చాలా బాగా చేస్తుంది, పెద్ద పెద్దగా చేస్తుంది. ఒక్క భక్ష్యం తింటే చాలు కడుపు నిండిపోతుంది, అలా చేస్తుంది. ఇంకా భక్షాలు అయితే మొత్తం చేసుకున్న తర్వాత ఇక్కడ మా పాపకి నేను కాళ్ళకైతే పసుపు రాసుకొని బొట్టు అయితే పెట్టుకుంటున్నాము. మా పాపకి చాలా ఇష్టం ఇలా గంధం పెట్టుకోవడం, కాళ్ళకి పసుపు రాసుకోవడం. మా పిల్లలు రోజు స్కూల్కి పోయేటప్పుడు వాళ్ళకి బొట్టు పెట్టి పంపిస్తాం కదా, నాకు కూడా పెట్టు అని చూయించి మరీ పెట్టించుకుంటుంది. ఇంకా అలానే పచ్చడి కోసం నేను ముందే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను కాబట్టి పచ్చడి కూడా చేయడం త్వరగానే అయిపోయింది. ఇంకా కా కుండ తెచ్చినంబడే నేను ఫస్టే కడిగి కుండ నిండా నీళ్ళు పెట్టి అయితే ఉంచాను. మట్టి వాస పో మట్టి వాసన వస్తుంది కదా, ఆ వాసన పోవడానికి. ఇంకా నీళ్ళని పారబోసి మంచిగా కడిగి బొట్లు పెట్టి ఇలా కంకణం కట్టి తర్వాత బెల్లం నీళ్ళు, చింతపండు నీళ్ళు పోసుకొని అందులో వేప పూత, కొబ్బరి తురుము, మామిడి తురుము, కొంచెం గసగసాలు, ఇంకా కారం, ఉప్పు, కొంచెం మిరియాలు అన్నీ వేసుకొని అయితే పచ్చడి అయితే రెడీ చేసుకున్నాను. మామిడికాయలు కొబ్బరి తురుమకుండా ముక్కలు వేసుకుంటారు, కానీ మాకైతే అలా ఇష్టం ఉండదు, పిల్లలు కూడా తాగరని చెప్పేసి నేను తురుమే చేసి పెట్టుకొని దేవుడికి నైవేద్యాలు అయితే రెడీ చేసి దేవుడి దగ్గర పెట్టేసి ఇంకా దేవుడికి మొక్కి కొబ్బరికాయ అయితే కొట్టి పచ్చడి కుండ దగ్గర కూడా కొబ్బరికాయ కొట్టుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా పచ్చడి ఎలా వస్తుందో అనుకున్నాం కానీ కానీ పచ్చడి అయితే చాలా బాగా అయ్యింది, చాలా టేస్టీగా అయ్యింది. పిల్లలు కూడా ఇష్టంగా తాగారు. ఇంకా మా పాప అయితే చాలా ఇష్టంగా తాగింది. పూజ అయితే మంచిగా ఇలా అయితే అయిపోయింది ఈసారి. ఇంకా మా చిన్నప్పుడు ఉగాది అంటే గుర్తొచ్చేది పచ్చి డొల్లల్లో ఏమంటారు మోతికాకులు కానీ లేదా మర్రి చెట్టు ఆకులు కానీ తీసుకొచ్చేవాడు మా నాన్న. మంచిగా కడిగి విస్తరాకులు కుట్టుకొని డొల్లలు చేసుకొని అందులో పోసుకొని తాగేవాళ్ళము. కానీ ఈ సిటీలో అవి దొరకడం చాలా కష్టం కదా. ఇంకా ఇలా గ్లాసులలో పోసుకొని అయితే తాగాము. చూడండి ఎంత ఇష్టంగా తాగుతుందో. ఇంకా పులుపు అంటే చాలా ఇష్టపడుతుంది. పుల్లగా ఏం కాలేదు, కానీ పుల్ల నిమ్మకాయ కూడా తింటుంది మా పాప. మంచిగా పచ్చడి అయితే ఇష్టంతోనే మంచిగా తాగింది. కాకపోతే విస్తరాకులు, ఈ విస్తరాకులు మా చెల్లి వాళ్ళ ఊరు నుంచి నేను ఎవ్రీ ఇయర్ తెచ్చుకుంటాను. ఇలా విస్తరాకులు వేసుకొని అందరం కూర్చొని తిన్నాము. ఇంకా ఉగాది పండుగ అయితే చాలా బాగా జరిగింది. ఈ విశ్వావసు సంవత్సరం అందరికీ బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే మరి ఉంటాను, బాయ్.